మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. తోటలో పనులు ఎక్కువగా ఉన్నాయి, అందుకే వీడియోలు కొంచెం ఆలస్యం అవుతున్నాయి, ఏమనుకోకండి. ఈరోజు కూడా చాలా పని ఉందండి. పొద్దు పొద్దున్నే లేచి వాకిలు ఊడ్చి నీళ్ళు జిమ్మి ముగ్గేసి బట్టలు ఉతికేసి ఆ తర్వాత రెండు గ్లాసులు పాలు కాగబెట్టుకొని కాఫీ కలుపుకున్నాను. కాఫీ చూడడానికి బాగుంది కదా, తాగటానికి కూడా బాగుంటుంది.
కాఫీ
కాఫీ తాగిన తర్వాత వంట రెడీ చేశాను. ఆ తర్వాత టిఫిన్ కోసమని పల్లీలు పచ్చిమిర్చి చట్నీ కోసం వేయించానండి. ఇంకా దోశలు కూడా పోస్తున్నాను. ఇలా దోశలు మందంగా పోస్తున్నానని ఏమనుకోకండి, తొందరగా అవ్వాలని పలచగా అయితే ఎక్కువ టైం పట్టిద్దని మందంగా పోసాను. కూర ఏమో బంగాళదుంప కూర చేశాను, టమాటా చారు చేశా. ఎప్పుడు బంగాళదుంప కూర చేసినా నేలచారో పచ్చి పులుసో ఏదో ఒకటి చేస్తాను. రాత్రి పాలు చాలా తక్కువ ఉన్నాయి, ఉన్న వరకు కాగబెట్టి తోడేసాను. ఇక చట్నీ పల్లీ చట్నీ మా వారికి దోశలు పోసేసి ఇచ్చానండి. కొంచెం మందంగా పోసాను కదా, రెండు జాళ్ళే అన్నారు. ఇక ఆ తర్వాత స్నానాలు అయిపోయిన తర్వాత నేను కూడా దోశలు పోసుకొని తినేసి, తోటలో పని ఎక్కువ ఉందని చెప్పాను కదా, ఆ పని చేసి వచ్చి సాయంత్రం ఇంట్లో పని చేసుకోవాలంటే ఎట్లయినా కొంచెం కష్టంగానే ఉంటుంది.
సాయంత్రం
సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా పని తగ్గిద్ది కదా అని వంట చేసిన గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా పని ఉంటుంది, పప్పు కడుక్కోవటం, ఇల్లు ఊడ్చుకోవటం ఇలాంటివన్నీ. గిన్నెలు కడిగేస్తే కొంచెం తేలిక అవుతుంది కదా అని గిన్నెలు కడిగేసాను. ఇక తోటలోకి బయలుదేరాము. మనకు కలుపు తీయటానికి వచ్చిన ముఠా వాళ్ళకి మంచినీళ్ళు పోయాలంటే క్యాన్తో ఇబ్బంది, అంటే మంచినీళ్ళ క్యాన్తో ఇబ్బంది అని క్యాను అన్నం తీసుకొని తోటలోకి వచ్చేసాము.
స్టీల్
మా వారు ఊర్లోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చారు. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు.